Hi students and parents, welcome back to my channel. మరి ఎన్ఐటికి సంబంధించిన రౌండ్ వన్ మరి round two round three cut off అయితే చూద్దాం. Round two versus round two versus and round three మరి ఏమైనా పెరిగినాయి? ఐఐటీస్లో అయితే ఏ మాత్రము పెరగలేదు. ఆల్రెడీ వీడియో చేసాం. నైంటీ పర్సెంట్ ఏదో వన్ ఆర్ టూ పర్సెంట్ అయితే పెరిగింది. నైంటీ నైన్ పర్సెంట్ ఎక్కువ మందికి సీట్స్ రాలేదు. ఎన్ఐటీలో ఏమైనా వచ్చిందా లేదో ఒకసారి చూద్దాం. ఇది స్టూడెంట్స్, మరి ఎన్ఐటీలో సిఎస్సి చూస్తే round two and round three cut off అయితే మరి ఇక్కడ సిఎస్సి తిరుచిరాపల్లి తిరుచిలో పదకొండు వందల నలభై తొమ్మిది, కానీ ఇక్కడ మారే అవకాశం ఉందిలే, పదకొండు వందల యాభై తొమ్మిది ఉంది. కొంతమంది మారి, ఎందుకంటే కొంతమంది స్టూడెంట్స్ ఐఐటీస్కి ఎక్కువ మంది దీనిపైన మనకి ఐఐటీస్ ఉన్నాయి, ఎన్ఐ త్రిబుల్ ఐటీస్ ఉన్నాయి. ఇక్కడ చూసినట్టయితే ఓపెన్ స్టూడెంట్స్లో కొంతమంది పదిహేను వందల నలభై ఆరు ఉంది. ఇక్కడ కొంచెం మారినాయి, చేంజ్ అయితే. మరి ఇరవై ఐదు ఇక్కడ ఫిమేల్ కోటలో సిఎస్సి తిరుచిలో అమ్మాయిలు అయితే మారల, అమ్మాయి కూడా ఎటువంటి మారల, రెండు వేల ఐదు వందలు ఉంది. తర్వాత సిఎస్సి బ్రాంచి ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ సూరత్కల్, మీరు సూరత్కల్లో చూసినట్టయితే ఇక్కడ చూద్దాం ఒక సూరత్కల్, వరంగల్, వరంగల్లో వరంగల్ అదర్ స్టేట్ కింద చూసినట్టయితే వరంగల్లో ఎక్కువ మారల, మరి మా ఏదో మారినట్టుంది. నాలుగు వేల నుంచి ఫిమేల్ నాలుగు వేలు వరంగల్లో, వరంగల్ నుంచి ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ ఇది ఇది కదా, ఇది చూద్దాం. ఇక్కడ వరంగల్లో ఇక్కడ రెండు వేల రెండు వందల ముప్పై నాలుగు రెండు వందల డెబ్భై మూడుకి అయితే వచ్చింది ఇక్కడ. మరి ఎన్ఐటి రూర్కెలా, ఎన్ఐటి రూర్కెలాకి సంబంధించి డేటా చూసినట్టయితే ఇక్కడ ఐదు వేల సిఎస్సి బ్రాంచ్ ఐదు వేల రెండు వందల ఇరవై నాలుగు నుంచి ఇక్కడ మరి తిరుచి రూర్కెలాలో, ఇది రూర్కెలా కదా, సిఎస్సి బ్రాంచ్ మూడు వేలు ఐదు వేలు ఫిమేల్ కోట. మనకి ఫిమేల్ కోట ఎక్కడుంది? ఈ విధంగా మరి డేటా అయితే మారిపోయింది, మారిపోయింది. ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ ఏంటంటే అలహాబాద్ కానీ రూర్కెలాలో కానీ వరంగల్ కానీ మరి ఇక్కడ ఆల్రెడీ చూసాం కదా, పదకొండు వందల నలభై తొమ్మిది పదకొండు వందల యాభై తొమ్మిది ఉంది. ఇక్కడ డేటా మాత్రం మారిపోయింది. ఇక్కడ మరి సూరత్కల్ వచ్చేసింది. సూరత్కల్లో పదిహేను వందల నుంచి పదిహేను వందల ఇది డేటా. మరి స్టూడెంట్స్ మరి ఇది లాస్ట్లో మనకి ఇక్కడ చూద్దాం ఒకసారి లాస్ట్లో డేటా ఎంత వచ్చేసింది ఒకసారి చూస్తే ఎన్ఐటి నాగాల్యాండ్, నాగాల్యాండ్లో సిఎస్సి బ్రాంచి యాభై వేల ఆరు వందల ఎనభై ఏడు. ఇక్కడ ఇక్కడ చూసినట్టయితే నాగాల్యాండ్లో ఫీమేల్కి యాభై ఒక్క వేల మూడు వందల అరవై ఎనిమిది. మరి మారుతుంది, ఇక్కడ మారినాయి కాదు. రౌండ్ ఫోర్ రౌండ్ ఫైవ్లో ఇంకా గుర్తుపెట్టుకునే స్టూడెంట్స్ మనకి రెండు రౌండ్లు మాత్రమే ఉన్నాయి, round four and round five. ఇది ఇది సండే వచ్చేస్తుంది, ఆరో తారీఖు వస్తుంది, ఇది పదకొండో తారీఖు జూలై వచ్చే అవకాశం ఉంది స్టూడెంట్స్. మరి ఇది డేటా కూడా మారిపోయింది, ఇది డిఫరెంట్ మరి కూడా మారింది ఇది.
స్టూడెంట్స్ మరి ఈసీఈ విషయానికి వస్తే తిరుచిలో ఇక్కడ ఈసీఈ మారల మూడు వేల రెండు వందల ఎనభై రెండు నుంచి మూడు వేల రెండు వందలు. ఇక్కడ కూడా మరి సూరత్కల్ సూరత్కల్లో నాలుగు వేల నూట ఇరవై ఐదు, నాలుగు వేల యాభై ఎనిమిది. ఇది కొద్దిగా మారినాయి, ఇక్కడెక్కడ కొంచెం మారినాయి. కానీ ఐఐటి మాత్రం వెరీ వెరీ టఫ్గా ఉంది, వెరీ వెరీ టఫ్గా ఉంది. ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ మారిపోయినాయి ఐదు వేల నుంచి ఇక్కడ చూసినట్టయితే కొంచెం కొంచెం ఇక్కడ వంద, రెండు వేలు, వెయ్యి అట్లా మారే అవకాశం ఉంది. ఎస్సీ ఎస్టీ పిల్లలకి ఓపెన్, మరి ఈ ఓబీసీ పిల్లలకు కూడా అన్ని పిల్లలు అందరి మంది అందరికీ మారే అవకాశం ఉంది. ముప్పై రెండు ఎన్ఐటీలకు సంబంధించిన డేటా ఇది. వీళ్ళందరికీ కూడా మారిపోయినాయి. ఇక్కడ చూసినట్టయితే మిజోరాంలో యాభై మూడు వేల రెండు వందల తొంభై, ఇక్కడ కూడా మిజోరాం, మణిపూర్ వచ్చేసింది. మణిపూరు మిజోరాం యాభై మూడు వేల రెండు వందల తొమ్మిది, మణిపూర్లో యాభై నాలుగు వేల నూట ముప్పై తొమ్మిది వచ్చిందమ్మా స్టూడెంట్స్. ఇవి కూడా మారిపోయిన పిల్లలకి. మరి ఓబీసీ పిల్లల విషయానికి వస్తే కూడా ఇక్కడ ఈసీఈ బ్రాంచి తిరుచిలో ఇక్కడ పన్నెండు వందల పదమూడు నుంచి సేమ్ ఉంది, మారలాదు. ఇక్కడ వరంగల్ సూరత్కల్లో మనకి పని పదిహేడు వందల డెబ్బై రెండు, పదిహేడు నాకు ఇదే చాలు అనుకున్నారు వీళ్ళు, ఐఐటికి వెళ్ళ. వరంగల్ విషయానికి వస్తే ఈసారి వరంగల్ ముందు ఉంది పద్దెనిమిది వందల పద్దెనిమిది వందల డెబ్బై, ఇవి మారల. ఓబీసీ పిల్లలు స్టాండర్డ్గా ఉన్నారు, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఇక్కడ చూసినట్టయితే తిరుచిలో తిరుచిలో ఎమ్మ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ తిరుచిన క్యాలికట్ క్యాలికట్లో చూసినప్పుడు రెండు వేల ఇరవై నాలుగు రౌండ్ టూ వచ్చేసింది. క్యాలికట్ చూసినట్టయితే ఇక్కడ క్యాలికట్ కూడా బాగానే మారిపోయింది. ఇక్కడ క్యాలికట్ రెండు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు, ఇక్కడ రెండు వేల ఎనిమిది వందల అరవై ఐదుకి వచ్చేసింది. ఇట్లా మరి స్టూడెంట్స్ కూడా మారారు. మరి ఇది చూస్తే మొత్తం చూడాల్సిన అవసరం లేదు, లైన్ బై లైన్ మనం చెక్ చేయాల్సిన అవసరం లేదు. ఒక నాలుగైదు చూస్తే మీకు మరి రౌండ్ ఫోర్ రౌండ్ ఫైవ్లో కూడా మారే అవకాశం ఉంది. ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ నాగాల్యాండ్లో నాగాల్యాండ్ ఇక్కడ నాగాల్యాండ్లో ఇరవై వేల మూడు వందల డెబ్బై తొమ్మిది, ఇది మారలా. చూసారా లాస్ట్లో అసలు మారలా. నాగాల్యాండ్లోనే నాగాల్యాండ్ ఉన్నాడు స్టూడెంట్. నాగా నాకు నాగాల్యాండ్ చాలని ఇక్కడ ఇటు అతను ఫ్లోట్లో వెళ్ళలా తట్టుకుంటా. ఇక్కడ కూడా మూడు వీళ్ళు మారల, నాగాల్యాండ్ మణిపూర్ బ్యాచ్ మారల. ఇక్కడ అమ్మాయి ఇరవై వేల మూడు వందల పన్నెండు నుంచి వీళ్ళు మారల. ఈసీఈ ఇలా మార కొన్ని కొన్ని చోట్ల మారారు, కొన్ని చోట్ల మారలాదు పిల్లలు. ఇక్కడ స్టూడెంట్స్ విషయానికి వస్తే ఎస్సీ స్టూడెంట్స్ తొమ్మిది వేల ఏడు వందలకు వచ్చేసింది last cut off. S C cut off తొమ్మిది వేల ఏడు వందలకు వచ్చింది. మణిపూర్లో తొమ్మిది వేల నాలుగు వందల యాభై ఐదు. వీళ్ళు కూడా మారల, ఎక్కువ మంది మారిన సందర్భాలు చాలా తక్కువ ఉండే లాస్ట్లో. ఇక్కడ వచ్చి వీళ్ళు నాకు తెలిసి ఐఐటీలకు వెళ్ళి ఉండొచ్చు ఇక్కడ ఎస్సీ స్టూడెంట్స్ ఎవరైనా, వీళ్ళు కూడా ఇక్కడ మారల. తిరుచిలో ఎస్సీ ఈసీఈ బ్రాంచి ఐదు వందల తొంభై ఏడుకు వచ్చేసింది, ఎనిమిది వందల ఎనభై, తొమ్మిది వందల ఇరవై ఆరు వీళ్ళు కూడా మారల. రూర్కెలా వచ్చేసి తొమ్మిది వందల ఇరవై ఆరు, ఈ విధంగా డేటా ఉంది, కొంచెం మారల వీళ్ళకి అక్కడక్కడ ఎక్కడైనా మారారు కానీ టాప్ మంచి బ్రాంచ్లు వచ్చిన వాళ్ళు అయితే మారే అవకాశం అయితే చాలా తక్కువ ఉంది. ఇది స్టూడెంట్స్. మరి R one R two cut round two round three cutoff మన ముప్పై రెండు ఎన్ఐటీలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇది. మరి ఇరవై ముప్పై రెండు అంటే ముప్పై ఒకటి మరి ఐఐఎస్టి ఐఐఈఎస్టి ఈఐఎస్టి సంబంధించింది డేటా ఇది స్టూడెంట్స్. మరి మొత్తం డేటా చూడాలంటే మనం ఇక వీడియో లెంత్ అయిపోయింది కాబట్టి మరి అన్నీ ఓవరాల్గా ఏంటంటే కొద్దిగా చేంజ్ అయినాయి. ఐఐటీస్ మాత్రం రౌండ్ టూని రౌండ్ త్రీకి మారలేదు, ఎన్ఐటీస్ చేంజ్ అయినాయి. మరొక వీడియోలో త్రిబుల్ ఐటీస్ కూడా చూద్దాం. All the best student. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఈ వీడియో సబ్స్క్రైబ్ చేయండి. వాళ్ళు రౌండ్ ఫోరు మనకు సండే వస్తుంది, మరి రౌండ్ ఫైవ్ వచ్చి పదకొండో తారీఖు వచ్చే అవకాశం ఉంది. All the best student. Thank you, bye.